ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఉన్నారు. బుధవారం గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి ఢిల్లీకి చేరుకున్నారు. రాత్రికి ఢిల్లీ అశోక రోడ్లోని 50వ నెంబర్ బంగ్లాకు వెళ్లారు. అక్కడ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ఎంపీలతో విందులో పాల్గొన్నారు. రాత్రికి హస్తినలోనే బస చేశారు. ఇవాళ షెడ్యూల్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో చంద్రబాబు సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. ఇవాళ ఉదయం 10:15 ప్రధాని నరేంద్ర మోడీతో చంద్రబాబు భేటీ అయ్యారు. అనంతరం రక్షణ, హోం, ఉపరితల రవాణా, వాణిజ్య, గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి శాఖల కేంద్ర మంత్రులను కలవనున్నారు. శుక్రవారం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశం కాబోతున్నారు. ఢిల్లీ పర్యటనలో ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన సమస్యలపై ప్రధాని మోడీ సంబంధిత శాఖల దగ్గర ప్రస్తావిస్తారు. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై నివేదికలు కూడా ఇవ్వబోతున్నట్లు సమాచారం.